పోలవరం ప్రాజెక్టుకి భూసేకరణ నిమిత్తం కానీ, నిర్వాసితుల నిమిత్తం కానీ ఇట్లా 1000 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ చేయాలి అని ఆయనతో చెప్పినప్పుడు ఏదైతే సిఎఫ్ఎంఎస్ నుంచి ఇప్పుడు నిధి పోర్టల్లో అప్లోడ్ చేసి ఇండివిజువల్ గా చేయడం ఇప్పటికే మరి వారం రోజులు సమయం పడుతూ ఉంది. మళ్ళీ నేను వచ్చేంత వరకు మీరు వేచి చూడనవసరం లేకుండా, ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా, ఒక్క గంట కూడా ఆలస్యం కాకుండా అవసరమైతే మీరే వెళ్ళి అక్కడ నిధులు వాళ్ళ జమ చేయండి వాళ్ళ ఖాతాల్లో, నా కోసం వేచి చూడొద్దు అని పెద్ద మనసుతో ఈవేళ మీకోసం చెప్పినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే మీకు సాయం అందడంలో ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ రోజు మీ ముందుకి మరి రాకపోయినా మీ నిధులు మీ అకౌంట్లోకి జమ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందుకే మనందరం కూడా కృతజ్ఞతలు గట్టిగా. పోలవరం పేజీగా మార్చుకుని పూర్తి చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు 19, 24, 5 సంవత్సరాల్లో 2% పూర్తయినట్టుగా పేపర్ల మీద అయితే చూపించారు. కానీ వాస్తవంగా చూస్తే 20-30 సంవత్సరాలు వెనక్కి పోలవరానికి నెట్టేసినటువంటి పరిస్థితి, పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో. ఆ రోజు సంబంధించి 1,00,099 ఎకరాలు భూసేకరణ చేయవలసి ఉండగా ఇప్పటికే 86,985 ఎకరాలు ఇప్పటికి మనం భూసేకరణ పూర్తి చేశాం. అంటే 87% ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ యొక్క భూసేకరణ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఫేజ్ 2 45.72 కాంటూర్ ఏదైతే ఉందో ఆ కాంటూర్ కి సంబంధించి 67,662 ఎకరాలు భూసేకరణ చేయవలసి ఉంటే ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికే 29,727 ఎకరాలు అంటే 44% 45.72 కాంటూర్ కూడా మరి ఈరోజు 44% వరకు కూడా భూసేకరణ చేసినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. అందులో భాగంగానే ఏదైతే ఫేజ్ 1 41.15 మీటర్స్ కాంటూర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి 38,060 మంది ఎవరైతే కుటుంబాలు, నిర్వాసితుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో మరి 38,060 నిర్వాసితుల కుటుంబాలకి ఇప్పటి వరకు 19,954 నిర్వాసితుల కుటుంబాలకి ఇప్పటికే మన పరిహారం అందించడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నుంచి మిగిలినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం మీ అందరికీ ఆ పరిహారం అందించబోతుంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా.
16 సంవత్సరంలో 700 కోట్ల రూపాయలు నిర్వాసితుల అకౌంట్ లో ఆ రోజు మేము జమ చేశాం. మళ్ళీ 2025 జనవరిలో 900 కోట్ల రూపాయలు మీ నిర్వాసితుల అకౌంట్ లో జమ చేశాం. మళ్ళీ ఈ రోజు 2025 నవంబర్ 1 నుంచి మళ్ళీ 1000 కోట్ల రూపాయలు నిర్వాసితుల అకౌంట్ లో జమ చేస్తూ ఉన్నాం. అంటే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే, ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగానే ఆ రోజు 2016లో అయినా మన 2025 జనవరి పునరావాసం కింద మీ అందరికీ కూడా కాలనీలు నిర్మాణం చేయాలి. కాలనీలు నిర్మాణం చేయాలంటే ఇల్లు నిర్మాణం చేయడమే మాత్రమే కాదు, ఆ ఇల్లు నిర్మాణంతో పాటు అక్కడ రోడ్స్ ఏర్పాటు చేయాలి, డ్రైన్స్ ఏర్పాటు చేయాలి, బరియల్ గ్రౌండ్స్, ఇట్లా సమస్త సౌకర్యాలు కూడా ఆ కాలనీల్లో ఏర్పాటు చేయాలి. అందుకే ఆ రోజు 2014, 2019 ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుకి 2017లో కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ 20,946 కుటుంబాలకి ఆ రోజు ఐడెంటిఫై చేస్తుంటే మరి వాళ్ళకి 75 కాలనీలు ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. 75 కాలనీలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టి 26 కాలనీలు ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేశారు. 14, 19. అధికారులకు కూడా తెలియపరుస్తూ ఉన్నా, ఎక్కడా కూడా మీడియేటర్స్, బ్రోకర్ల పాత్ర అనేది ఎక్కడా కూడా లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మీ పైన, మా పైన, అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే మీ కష్టానికి మీకు ఇచ్చేటువంటి సొమ్ములో మళ్ళీ బ్రోకర్స్, మీడియేటర్స్ అని ఇట్లా అవినీతి పాలు కాకుండా అధికారులు కూడా చాలా కఠినంగా ఉండవలసిన అవసరం ఉంది. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈ యొక్క కార్యక్రమం జరగాలని చెప్పేసి అధికారులు కూడా నిరంతరం దీని మీద నిఘా పెట్టి ఉండాలని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, దానికి ఎస్పీ గారితో కూడా చెప్పి గ్రామాల్లో కానీ ఎక్కడైనా మండలాల్లో కానీ అటువంటి ప్రక్రియ ఎక్కడైనా ఉంటే వాళ్ళ ఎస్పీ వ్యవస్థ ఉంది, ఇంటెలిజెన్స్ యొక్క సొమ్ము ఏదైతే మీ బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నామో, మీ ఖాతాల్లోకి జమ చేసేటువంటి సొమ్ము ఎవరికైనా అందకపోయినా మరి దానికి సంబంధించి ఇప్పుడే కలెక్టర్ గారు కూడా మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రీవెన్స్ సెల్ కూడా.
తర్వాత, దీని తర్వాత నిర్వాసితులు బాబు ఎక్కువ చేయి.